Hi everyone, welcome to GBK Publication YouTube channel. Telangana High Court notification వెలువడింది, లాస్ట్ డేట్ కూడా అయిపోయింది. చాలామంది అభ్యర్థులు ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేశారు. అది రెండు కేటగిరీ ఉద్యోగాలు ఉన్నాయి. ఒకటేమో 10th class బేస్తో ఉండే ఆఫీస్ సబార్డినేట్ ప్రాసెస్ సర్వరు, అలాగే ఇంటర్మీడియట్ డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్న junior assistant, record assistant, copyist, field assistant, అలాగే టెక్నికల్ ఉద్యోగ స్టెనోగ్రాఫరు, ఇవన్నీ కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి GBK Publication గత సంవత్సరం కూడా పుస్తకాలు పబ్లిష్ చేశారు. చాలామంది అభ్యర్థులు కొన్నారు, సక్సెస్ అయ్యారు, మీ అందరికీ తెలుసు. ఈ సంవత్సరం 2025కు రివైజ్డ్ ఎడిషన్ విడుదల చేశాము. ఆఫీస్ సబార్డినేటు మరియు ఇక ప్రాసెసర్కు సంబంధించి కొత్త పుస్తకం ఈరోజే అంటే ఫిబ్రవరి 1వ తేదీ 2025 పూర్తిగా అప్డేట్ చేసి ఈ పుస్తకాన్ని ఈరోజే మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ పుస్తకాలు చాలా ప్రామాణికం. ఆల్మోస్ట్ ఉద్యోగాలు వచ్చిన ప్రతి అభ్యర్థి కూడా పుస్తకాలు చదివారు. ఇది ఆఫీస్ సబార్డినేట్ మరియు ప్రాసెస్ సర్వర్కి సంబంధించిన కొత్త పుస్తకం. ఓకే, అలాగే జూనియర్ అసిస్టెంట్ ఇతర విభాగాలు కూడా కొత్త పుస్తకం వస్తుంది. దానికి ఒక 1 వీక్ టైం పడుతుంది. ఇది మార్కెట్లోకి మండేకంతా అన్ని బుక్ షాపుల్లోకి వస్తుంది. రైట్, ఓకే. ఈ పుస్తకం యొక్క ప్రత్యేకత ఏంటంటే మొత్తం సిలబస్ అంతా కూడా జనరల్ నాలెడ్జ్, జనరల్ ఇంగ్లీష్ అంతా కూడా గత సంవత్సరం జరిగిన పరీక్షలు ప్రశ్నలకు అనుగుణంగా వీటిని మాడిఫై చేయడం జరిగింది. తర్వాత ఇంకా ఏంటి దీని యొక్క ప్రత్యేకత అంటే జనరల్ నాలెడ్జ్కి మీ సిలబస్ ప్రకారం 30 మార్కులు ఉంటాయి, జనరల్ ఇంగ్లీష్ 15 మార్క్స్ ఉంటాయి, మౌఖిక పరీక్ష 5 మార్కులు ఉంటాయి. ఇవన్నీ మీకు తెలుసు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే మొత్తం జనరల్ నాలెడ్జ్ సమగ్రంగా జీకేతో కరెంట్ అఫైర్స్ సహా ఇచ్చాం, జనరల్ ఇంగ్లీష్ ఇచ్చాం, తర్వాత మోడల్ పేపర్స్ ఇచ్చాం. గత సంవత్సరంలో జరిగిన పేపర్స్ 2023లో జరిగిన పేపర్స్ కూడా ఇందులో ఇంక్లూడింగ్ కీతో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే కరెంట్ అఫైర్స్, బడ్జెట్ అన్నీ ఎవ్రీథింగ్ ఇందులో కవర్ కావడం జరిగింది. ఈ పుస్తకం సమగ్రంగా చదివితే నేను గ్యారంటీగా చెప్పగలను, మీరు మంచి మార్కులు సాధించి ఉద్యోగాన్ని పొందగలరు. అంటే కనీసం 2-3 పర్యాలు దీన్ని ఏం చేయాలంటే ప్రాక్టీస్ చేయాలి. అలా చేస్తే డెఫినెట్గా మీకు ఉద్యోగాన్ని సాధిస్తారు. అంతవరకు నేను గట్టిగా చెప్పగలను. అలాగే మా విజేతలు కూడా గతంలో చూడండి, ఇక్కడ గతంలో మా దగ్గర పుస్తకాన్ని తీసుకొని చదివిన వారు సో టాపర్స్గా డిస్ట్రిక్ట్ కోర్టులోను అలాగే జిల్లా హైకోర్టులో కూడా టాపర్స్గా వచ్చారు. అందరి పేర్లు ఇక్కడ ఇవ్వలేం కానీ ఇద్దరు మాత్రం ఇక్కడ ఇవ్వడం జరిగింది. వందలాది మంది సెలెక్ట్ అయ్యారు. మీకు ఏ జిల్లాలో అడిగినా కూడా GBK Publication అది మొదటి పుస్తకంగా అందరూ చెప్తారు, ఫ్యాకల్టీ చెప్తారు, సక్సెస్ అయిన వారు చెప్తారు, కోచింగ్ సెంటర్ వారు చెప్తారు, బుక్ షాపులు ఎక్కడ పోయినా కూడా ఈ పుస్తకాన్ని కొనమని చెప్తారు. అంత స్టాండర్డ్గా ఉంది. మరి ఏ పుస్తకం యొక్క ప్రత్యేకత అంటే ఒకసారి చూడండి, మొత్తం సిలబస్ అంతా కూడా సమగ్రంగా ఇచ్చాం.
PS papers ఇచ్చాం. ఇక జనరల్ నాలెడ్జ్లో ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ సంస్థలు, మ్యూజియంలు, దేశాలు, రాజధానులు, ముఖ్యంగా మీకు 10th class క్వాలిఫికేషన్తో అవే వస్తాయి కనుక అవన్నీ ఇచ్చాం. అలాగే జిఎస్లో కూడా మీకు కావాల్సిన అన్ని అంశాలు ఉన్నాయి. భౌగోళిక అంశాలు, పారిశ్రామిక నగరాలు, ప్రసిద్ధ కట్టడాలు, గిరిజన తెగలు, మన లాస్ట్ గిరిజన తెగలపై 2 ప్రశ్నలు వచ్చాయి. అలాగే ప్రముఖ వ్యక్తులు, సమాధులు, రచయితలు, వారి యొక్క నినాదాలు, ఇవన్నీ కూడా ముఖ్యమైన రోజులు, క్రీడలు, అన్ని వ్యవస్థలు జీకేలో సమగ్రంగా మీకు ప్రతి అంశాన్ని సింపుల్గా మీ స్టాండర్డ్కి అనుగుణంగా ఇవ్వడం జరిగింది. భారతదేశ చరిత్ర ఉంది, ఇండియన్ పాలిటీ ఉంది, భారత ఆర్థిక వ్యవస్థ, general geography, Indian geography, science, biology, physics, chemistry, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ, స్పేస్, అన్నీ లేటెస్ట్గా మనకు తెలుసు. ఇస్రో వారు 100 శాటిలైట్ ప్రయోగించారు, సెంచరీ కొట్టారు, దాన్ని కూడా కవర్ చేశాం, ఇందులో మీరు గమనించగలరు. అలా అన్ని లేటెస్ట్ అంశాలు ఇందులో ఉన్నాయి. అలాగే తెలంగాణ అంశాలు కూడా ఇచ్చారు. తెలంగాణ అంశాలపైన ప్రశ్నలు ఇవ్వచ్చని ఉద్దేశం చేత ఏం చేశారంటే తెలంగాణ అంశాలు కూడా 2Kకి ఇవ్వడం జరిగింది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క కొత్త పథకాలు కూడా ఇవ్వడం జరిగింది. ఏది మిస్ కాదు. ఇక emergency help line number last year మా పుస్తకంలో తప్ప ఏ పుస్తకంలో కూడా అవి లేవు. అన్నిటికీ ఈసారి ఎక్కువ చేసి ఆ ఎమర్జెన్సీ నెంబర్స్ లాస్ట్ ఇయర్ ఏమడిగాడు, సమగ్రంగా అన్ని ఎమర్జెన్సీలకు ఒకటే నెంబర్ ఉంటుంది దేశవ్యాప్తంగా, that is 112, అవి అడగడం జరిగింది. అట్లా అన్నీ కూడా ఇందులో కవర్ చేశాం. ఇక కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, జనరల్ ఇంగ్లీష్ ఉంది, ప్రాక్టీస్ టెస్ట్ ఉన్నాయి. 76వ గణతంత్ర దినోత్సవం దానికి సంబంధించి కూడా మేము ఇవ్వడం జరిగింది. సో దాని యొక్క అంశాలు కూడా ఇందులో రావడం జరిగింది. మన ఇచ్చిన యొక్క పద్మ అవార్డులు కూడా మొన్న జనవరిలో ఇచ్చారు కదా, జనవరి 26, 2025లో, అవి కూడా లేటెస్ట్ కవర్ చేశాం. తద్వారా మీకు కరెంట్ అఫైర్స్తో మిస్ అయితేనే ఆ యొక్క అంశమే రాదు. సో అలాగే గతంలో వచ్చిన మోడల్ పేపర్ చూడండి, ఆఫీస్ సబార్డినేట్లో వచ్చిన మొత్తం క్వశ్చన్ పేపర్ అంతా ఇవ్వడం జరిగింది. అలాగే what we call office of processor, office subordinate, తర్వాత ఇక జనరల్ ఈ అన్నీ కూడా, తర్వాత కరెంట్ అఫైర్స్ ప్రాక్టీస్ టెస్ట్లు ఒక 50 క్వశ్చన్లు సమగ్రంగా ఇచ్చారు, డెఫినెట్గా ఇందులో నుంచి కవర్ అవుతాయి. అలాగే తర్వాత మోడల్ పేపర్స్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత 76వ గణతంత్ర దినోత్సవాలు దానికి సంబంధించి కూడా ఆ యొక్క అవార్డులన్నీ కూడా ఇచ్చారు కదా, అవి కూడా ఇవ్వడం జరిగింది. సో అలా మొత్తానికి అన్ని విషయాలు సమగ్రంగా ఉన్నాయి కనుక అభ్యర్థులు పుస్తకాన్ని బాగా చదవండి, నమ్మండి. ఎట్టి పరిస్థితుల్లో పుస్తకాన్ని మిస్ కావద్దు. మిస్ అయితే మీరు మీకు ఉద్యోగాన్ని పొందే అవకాశాన్ని కోల్పోతారు కనుక సో కంపల్సరీగా ఈ పుస్తకాన్ని మీరు చదవాలని చెప్పేసి నేను చెప్తున్నా. Don't take it easy, చాలా సీరియస్గా తీసుకోండి, రైట్? ఇది మన gbkpublication.comలో వెబ్సైట్, gbkpublication.com అనే వెబ్సైట్ ఉంటుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తారు. సో అక్కడ బుక్ చేసుకోవచ్చు. అలాగే అమెజాన్లో దొరుకుతుంది, తెలంగాణలో అన్ని బుక్ స్టాల్లో కూడా దొరుకుతుంది. సో మా వెబ్సైట్ అయితే మీరు తీసుకుంటే ఇది MRP 490 ఉంది.
మీకు 415కు వస్తుంది, ఇంక్లూడింగ్ పోస్టేజ్, అంటే డెలివరీ ఫ్రీ. అంటే దాదాపు 80 రూపాయలు పోస్టేజ్ అవుతుందండి. 80 రూపాయలు మేమే భరిస్తాం. అలాగే పుస్తక కాస్ట్ కూడా 75 రూపాయలు తగ్గించాను మీకోసం. అలా మొత్తానికి 415 రూపాయలకు మా వెబ్సైట్ నుంచి మీరు తీసుకోవచ్చు. మీకు ఫ్రీ డెలివరీ. అంటే బుక్ చేసుకుంటే రిజిస్టర్ పోస్ట్లో మీరు ఆర్డర్ చేసే నుంచి 3-4 రోజుల్లో మీ ఇంటికి పుస్తకం వస్తుంది, రైట్? సో ఆ విధంగా మీకు GBK Publication వారు ఈ పుస్తకాన్ని మీకోసమే ప్రత్యేకంగా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే GBK Publication YouTube channel ఉంది, దాంట్లో మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనికి సంబంధించి మీకు ఆన్లైన్ కోర్సు ఒకటి ప్రారంభిస్తున్నాం. అంటే సింపుల్గా అభ్యర్థులకు ఆ యొక్క ఆన్లైన్ కోర్సు విని ఈ పుస్తకాన్ని చదివితే గ్యారంటీగా మీరు ఉద్యోగం సాధించే అవకాశం ఉంది. So don't miss this great book, GBK Publication వారి తెలంగాణ హైకోర్టుకు సంబంధించిన ఆఫీస్ సబార్డినేట్ మరియు ప్రాసెసర్కి సంబంధించిన మంచి పుస్తకం, right? So don't miss it. So GBK Publication యొక్క youtubechannel అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ మిత్రులు కూడా షేర్ చేయండి. సో మరిన్ని విషయాలతో మరొకసారి మళ్ళీ మీ ముందుకు వస్తాను. So wish you all the best. Thank you.